సామాజికంగా ఆర్థికంగా వెనకబాటుకు గురైన కొన్ని కులాల అభివృద్ధి కోసం రిజర్వేషన్ ఒక ఊతంగా నిలుస్తున్న క్రమంలో జనాభాలో ఆరు శాతం ఉన్న రజకులకు రెండు శాతం కూడా విద్యా, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు రావట్లేదన్న అభిప్రాయం వినిపిస్తుంది అధ్యక్ష. దేశంలో పదిహేడు రాష్ట్రాల్లో రజకులు ఎస్సీ జాబితాలో ఉన్నారు అధ్యక్ష. బడుగు బలహీన వర్గ ఆశాజ్యోతి అయిన నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే కేంద్రానికి రజకులను ఎస్సీ జాబితాలో కలపాలి అని ఒక లేఖ రాశారు అధ్యక్ష. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారు ఈ విషయంగా ఎంతో కృషి చేయడం జరిగింది అధ్యక్ష. నాటి నుండి నేటి వరకు కూడా రజకుల ఆత్మగౌరవం కోసం, అభ్యున్నతి కోసం పాటుపడుతున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష. నేడు నాకు రాజకీయ ఆశీర్వాదాన్ని ఇచ్చి రజక జాతి ముద్దుబిడ్డనైన నాకు మొట్టమొదటిసారి చట్టసభల్లో గలం విప్పే అవకాశం కల్పించింది తెలుగుదేశం పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారి అధ్యక్ష. ఈ సందర్భంగా ఆయనకు నా పాదాభివందనాలు అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్ర రజక జాతి బిడ్డల తరపున రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే ప్రతిపాదనను కేంద్రానికి పంపవలసిందిగా మీ ద్వారా ముఖ్యమంత్రి వర్యుల్ని కోరుతున్నాను అధ్యక్ష.